Hi everyone, Madhavi Saree Selection. Please like, share, subscribe. ఈరోజు వెరైటీ అండి Dola Crepe శారీ. మంచి పింక్ కలర్కి శారీ అనేది ఫుల్ బుటీ వస్తుందండి. మనకి ఇలా గోల్డ్ జరీ, సిల్వర్ జరీతో మనకి ఇలా డిజైన్ అయితే ఆల్ ఓవర్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఫాలింగ్ మెటీరియల్. మనకి టాప్ బార్డర్ అయితే ఇలా లీఫ్ డిజైన్తో ఒక టూ ఇంచ్ అనేది జరీ బార్డర్ వీవింగ్ వస్తుంది. సాటిన్ బార్డర్ విత్ మనకి సాటిన్ బార్డర్లో జరీ బార్డర్ అనేది లీఫ్ డిజైన్తో శారీ ఫుల్ బూటా ఉంటాయి. మనకి బాటమ్ బార్డర్ కూడా ఒక ఫైవ్ ఇంచ్ అనేది ఇలా లీఫ్ వస్తాయండి. డిజైన్ గోల్డ్ జరీతో మనకి సాటిన్ బార్డర్లో గోల్డ్ జరీ వీవింగ్ బుటీ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఇలా బుటీ అనేది లీఫ్ టైలో వస్తుంది. పళ్ళు అనేది ఇలా జరీ లైన్స్ బుటీ వస్తుంది, లైన్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ అయితే ఇలా పర్పుల్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వస్తుంది, Dola Crepe ఇలా జరీ వీవింగ్తో వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ అయితే ఇలా వీవింగ్ వస్తుంది. శారీ కాస్ట్ అండి టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీ అండి. మనకి బెస్ట్ హోల్సేల్ ప్రైజు, ఆఫర్ ప్రైస్లో మనకి టూ థౌజండ్ టూ ఫిఫ్టీకే వస్తాయండి. వీటిల్లో మనకి కలర్స్ అయితే మంచి ఆరెంజ్ కలర్కి పర్పుల్ బ్లౌజ్, నెక్స్ట్ కలర్ సంపంగి ఎల్లో అండి. సంపంగి ఎల్లో కలర్కి లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్కి పర్పుల్ బ్లౌజ్, మంచి కాపర్ సల్ఫేట్ బ్లూకి పింక్ బ్లౌజ్. ఈ శారీస్ కూడా లైట్ వెయిట్ అండి, పార్టీ వేర్ చాలా బాగుంటుంది. వీటిలో అయితే శారీ కాస్ట్ అండి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చి Jaipur Georgette ఫ్యాబ్రిక్ అండి. మంచి మెరూన్ కలర్లో వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే Jaipur Georgette ఫ్యాబ్రిక్. ఇలా శారీ అంతా మనకి ఇలా ఫుల్ జరీ వీవింగ్తో వస్తుంది. మనకి బార్డర్లో అయితే ఇలా జిగ్జాగ్ స్టైల్ అనేది ఇలా టూ సైడ్ మనకి సరి బార్డర్ ఉంటుంది. ఇక్కడ షోల్డర్కి అయితే ఇలా డిజైన్ వస్తాయండి, ఇలా వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇది మనకి పళ్ళు వస్తుంది డిజైన్ అండి, పళ్ళు డిజైన్ వస్తుంది. శారీ కాస్ట్ అండి టూ థౌజండ్, మనకి బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాయండి. మంచి ఫ్యాబ్రిక్, లో ప్రైస్లో మనకి ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్లో మనకి పార్టీ వేర్ శారీస్. సేమ్ అదే డిజైన్లోనే Jaipur georgette fabric. Next colour అనేది ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ పికా బ్లూ అండి శారీ కలరు. బ్లౌజ్ వచ్చి మనకి డార్క్ పింక్ వస్తుంది. హ్యాండ్స్కి అనేది కూడా బార్డర్ వస్తాయండి. ఇది హ్యాండ్స్కి బార్డర్ అండి. ఈరోజు వెరైటీ అండి two models variety. First Dola క్రేప్లో మనకి ఫైవ్ కలర్స్ అనేది, ఫోర్ కలర్స్ అండి, ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Second one three colours Mysore Jaipur georgette fabric అండి, ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. ఫస్ట్ వన్ వచ్చి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ పడుతుంది. వీటిలో కానీ.